Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొన్ని tips అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఎప్పుడైనా పండగలు కానీ, దీపావళికి కానీ, ఇలా వినాయక చవితికి కానీ డెకరేషన్ చేసుకోవాలనుకుంటే ఇలా సింపుల్గా అయితే ట్రై చేయండి. మామిడాకులతోటి ఇలా ఒక మామిడాకుని అయితే తీసేసుకోవాలి. తీసుకొని వీడియోలో చూపించినట్లుగా ఇటు అటు కట్ చేసుకొని ఇలా కాడపై నుంచి మనం ఒక పక్క వేసి లాగిన తర్వాత రెండో పక్క కూడా వేసి వీడియోలో చూపించినట్లు లాగినట్లయితే మనకి ఇలా మామిడాకు డెకరేషన్ అన్నది వస్తుంది. ఇలా మన బంతి పువ్వును కానీ గులాబీ పువ్వును కానీ పెట్టేసి ఒక పిన్ను కొట్టేసుకొని ఈ కాడని కూడా వీడియోలో చూపించినట్లుగా లోపల పక్క తోల్చేసి మనం ఏదైనా దారాన్ని గుచ్చేసి మనం డోరుకి కట్టుకున్నట్లయితే చాలా అందంగా ఉంటాయి. మనం మామిడాకులు ఇలాగ తోరణాలు కట్టుకుంటాం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా నచ్చేలా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ ఏమైనా ఎల్లుల్లిపాయలు తెచ్చుకున్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఎల్లుల్లిపాయలు పాయల పలంగా వదిలేస్తాము. పాయల పలంగా వదిలేయడం వల్ల అవి 10-15 డేస్కి మొత్తం బూజు పెట్టేసి పాడైపోతాయి. అలా అస్సలు పెట్టకూడదు. చాలామంది ఫ్రిడ్జ్లో కూడా పెడుతున్నారు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఫ్రిడ్జ్ అంతా స్మెల్ వచ్చేసి పాడైపోతాయి. ఎల్లుల్లిపాయలు అస్సలు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదు. మనం బయట నుంచినా సరే ఫ్రెష్గా ఉంటాయి. అసలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, బయటనే ఉంచాలి. నచ్చేలా ఉంటే వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇంక ఎల్లుల్లిపాయలు తెచ్చుకున్న తర్వాత మన పాయలు అయితే 2 డేస్ అయితే ఎండలో ఎండబెట్టేసుకోవాలి. ముందు 2 డేస్ ఎండలో ఎండబెట్టేసుకొని ఇలా పాయలు పలంగా ఉంచకుండా ఇలా రబ్బల్లా చేసేసుకోవాలి. మనం రబ్బలుగా సపరేట్గా చేసేసుకొని అందులో మామూలుగా బూజు పెట్టేసిన పాయలు, పాడైపోయిన పాయలు తీసేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగైతే మనకి 2 నెలలు 3 నెలల వరకు కూడా బయటనే ఉంచితే గాలి తగిలి బుట్టలో వేసుకొని 2 నెలలు 3 నెలల వరకు కూడా ఎల్లుల్లిపాయలు అనేవి పాడవన్నమాట. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఎప్పుడైనా మసాలా కర్రీలో కట్టి ఎల్లుల్లిపాయలు ఎక్కువ పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మన ఛానల్లో 2-3 tips అయితే షేర్ చేశాను. నచ్చేలా ఉంటే వెళ్ళి చూడండి. అలాగే ఎల్లుల్లిపాయలు పొట్టు తీయడానికి ఇది ఒక టిప్ అనమాట. ఇది కూడా ట్రై చేయండి. వేడి నీళ్ళు తీసుకొని బాగా వేడి చేసుకొని వేడి నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలోకి మనం ఆ రోజుకి ఎన్ని పాయలు అయితే కావాలనుకుంటున్నాము, ఫంక్షన్లు ఉన్నప్పుడు అయితే బాగా ఉపయోగపడుతుంది. ఇంక వేడి నీళ్ళు ఏమీ వేసేసి ఈ పొట్టులోనే ఒక 5 మినిట్స్ నానిస్తే ఎల్లుల్లిపాయల పొట్టు ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా ఫంక్షన్లు ఉన్నప్పుడు ఏదైనా పని ఉన్నప్పుడు ఎల్లుల్లిపాయ పొట్టు తీయాలనుకుంటే ఎటేటో చేస్తూ ఉంటాం కదా, ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. చిన్న వేడి నీళ్ళు వేడి చేసుకొని వెల్లుల్లిపాయలు 5 మినిట్స్ ఉంచి మనం వెల్లుల్లిపాయ పొట్టు తీసుకున్నట్లయితే ఈజీగా పొట్టు అన్నది రిమూవ్ అయిపోతుంది అనమాట. మనం గోర్లు నొప్పి లేకుండా, చాకు లేకుండా ఎన్ని పాయలైనా సరే, కేజీ పాయలైనా సరే మనం ఒక 10 మినిట్స్లో అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా 2-3 tips కూడా పెట్టాను ఎల్లుల్లిపాయలు. నచ్చిలా ఉంటే ట్రై చేయండి.
నెక్స్ట్ ఇలాంటి రోళ్ళు అనేవి ప్రతి ఒక్కరింట్లో కూడా వాడుతున్నాం కదా. దీన్ని ఏమంటారో తెలియదు, నేనైతే రోల్ అయితే అంటాను ఫ్రెండ్స్. మీరు ఏమంటారో మీకు తెలిసిలా అంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చెదగొట్టుకోవడానికి ఉదయాన్నే ఇంకా చాయ్లో అల్లం చెదగొట్టుకోవడానికి అయితే మనం ప్రతి ఒక్కరం వాడుతూ ఉంటున్నాం కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. మన ఇంట్లో ఏదైనా ఒక పాత సాక్స్ ఉంటుంది కదా, వాళ్ళని దాన్ని బాగా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా పాత సాక్స్ని తీసుకొని ఇలా కింద పక్క దీన్ని తొడిగేసి ఉంచుకున్నట్లయితే మనం ఉదయాన్నే చెదగొట్టినప్పుడు సౌండ్ అనేది రాకుండా కిందని ఒత్తిలా ఉంటుంది అనమాట. మనం ఏదైనా క్లాత్ వేసి చెదగొడుతూ ఉంటాం కదా, ఇంకా పని లేకుండా ఇలా సాక్స్ని తొడిగేసి వదిలేసామనుకో, ఇంకా మనం ఏదైనా చెదగొట్టుకున్నప్పుడు కానీ చేసినప్పుడు కానీ మనకి ఈజీగా సౌండ్ అన్నది రాదు, మనకి అడుగుని తొందరగా నత్తపడకుండా మనకి ఎక్కువ రోజులు మల్లుతుంది అనమాట. ఇలా పొందు ఉండడం వల్ల ఈ టిప్ డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇంకా అలాంటప్పుడు ఈజీగా మనం ఏం చెదగొట్టుకున్నా సౌండ్ కూడా రాదు, ఏం చేసినా సరే ఇబ్బంది లేకుండా మనం ఈజీగా ఇందులో ఏమన్నా చెదగొట్టుకోవచ్చు. ప్లీజ్ నచ్చిలా ఉంటే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏమన్నా, ఏంటి కప్పు చాకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మన ప్రతి ఒక్కరింట్లోనే ఇలాంటి టీ కప్పులు అనేవి ఉంటాయి కదా. టీ కప్పులకి ఏం చేస్తానంటే చూసేయండి ఫ్రెండ్స్, చాకు అన్నది ఎప్పుడన్నా మనం ఏమైనా కట్ చేసినప్పుడు జారుగా తెగదు కదా. ఇంకా స్టీల్ చాకులు అవని ఏ చాకులు అయినా అవని ఇంకా నెల ప్రతిసారి వాటితో కట్ చేస్తాం కాబట్టి జారు అన్నది పెద్దగా ఉండదు కాబట్టి అలాంటప్పుడు ఇంట్లోనే ఇలా జారు పెట్టుకోవచ్చు. ఈ టిప్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా చాయ్ కప్పును అయితే తీసేసుకొని, చాయ్ కప్పు లేకపోయినా పింగాణి కప్పు ఏదైనా సరే బాగా పనిచేస్తుంది. చాయ్ కప్పు మీద ఇలా మనం రఫ్గా పావునట్లయితే ఈజీగా జారు వచ్చేస్తుంది. ఎంత జారుగా వస్తుందో చూసేయండి మీరే. ఇంకా మనం ఇలాగా ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ బాగా రఫ్ చేసామనుకో చాకుని శుభ్రంగా ఎంత బాగా కట్ చేస్తుందంటే మనం ఆశ్చర్యపోతాం. లేదంటే నెక్స్ట్ ఏమో మనకి కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పులో కూడా మనం చాకుని 2-3 సార్లు గుచ్చి మనం చేసినట్లయితే జారు అన్నది ఈజీగా వస్తుంది. నచ్చిందంటే డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఎప్పుడైనా తయారవుతున్నప్పుడు పిల్లల పైన కానీ మన పైన కానీ ఆయిల్ మార్కులు అనేవి పడిపోతూ ఉంటాయి కదా. ఆయిల్ మార్కులు పోవాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే కాటన్ టీషర్ట్ మీద అయితే ఆయిల్ అయితే వేసి చూపిస్తున్నాను. ఇలా కొద్దిగా ఆయిల్ అయితే వేసాను కదా. ఆయిల్ వేసిన తర్వాత మనం నార్మల్గా అయితే ఆయిల్ అయితే వదిలేస్తుంది, నార్మల్ బట్టలు అయితే మనం పెద్ద పట్టించుకోము. అదే మనం బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొత్త బట్టల మీద కానీ పిల్లల మీద మన మీద పడిపోతూ ఉంటే మనం ఇంకా అలా వదిలితే వదలమని అనుకుంటాం కదా. అలాంటప్పుడు చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ పైన ఏమన్నా ఇలా మనం ఫేస్కి రాసుకుంటే పౌడర్ని అయితే వేసేసి ఒక 5 మినిట్స్ పాటు ఆరనివ్వాలి. ఆ పౌడర్ ఆయిల్ అంతా లాగేసుకుంటుంది అనమాట. ఒక 5 మినిట్స్ పాటు ఆరిన తర్వాత ఏదైనా ఒక పాత బ్రష్ని అయితే తీసేసుకోవాలి. మనం పాత బ్రష్ని తీసుకొని ఇలా బాగా రఫ్ చేయాలి. సరిపోకపోతే మళ్ళీ కూడా మనం కొద్ది పౌడర్ని వేసుకోవాల్సి వస్తుంది. నేను ఎందుకంటే పాలిస్టర్ టీ షర్ట్ మీద వేయలేదు, కాటన్ టీ షర్ట్ మీద ఆయిల్ వేసాను కాబట్టి చూసారా నాకు ఫస్ట్ టైం అయితే అస్సలు వదలలేదు. కానీ రెండోసారి కూడా ఇంకా మళ్ళీ కొద్ది పౌడర్ని అయితే వేస్తున్నాను. ఇంకా ఉండిపోయింది కదా, క్లాత్ తుడిచినా సరే ఇంకా కొద్ది పౌడర్ని అయితే వేసి మళ్ళీ ఇంకోసారి ఇలా బ్రష్తో గట్టిగా తుడుచుకోవాలన్నమాట. అలాంటప్పుడు అయితే ఈజీగా వదులుతుంది. నచ్చిలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. నాకు ఇంకా సరిపోక ఇంకా నేను కొద్దిగా అయితే ఇంకా పౌడర్ని అయితే వేసాను చూసారా.
మనకి కొద్ది పౌడర్ ఎక్కువగానే పడుతుంది. ఇలాగ ఇంకా మనం పౌడర్తో క్లీన్ చేసుకున్న తర్వాత చిన్న ఎక్కడైతే ఆయిల్ పడేది అక్కడ చిన్న సోప్ పెట్టేసి ఉతికేసుకుంటే ఇంకా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా కూడా చాలా మటుకు క్లీన్ అయిపోయింది. ఇంకా సోప్ కూడా చిన్నది పెడితే ఇంకా ఈజీగా క్లీన్ అయిపోతుంది. టిప్ నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. చూసారా? అలాగే మన ఛానల్ ప్లీజ్ లైక్ చేయండి. ఎప్పుడైనా నార్మల్ బట్టలు అయితే పర్లేదు, కొత్త బట్టల మీద పడితే. నెక్స్ట్ టిప్ ఏమన్నా, మనం ప్రతి ఒక్కరు మట్టి గాజులనే వేసుకుంటూ ఉంటాం కదా. వేసుకున్నప్పుడు ఏం చేస్తామంటే డైరెక్ట్గా వేసుకుంటూ ఉంటాము. అవి తొందరగా చిట్లిపోతాయి బట్టలు ఉతికినప్పుడు కానీ చేసినప్పుడు కానీ. అలా కాకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ అది కూడా చెప్తాను, ఈ టిప్ అయితే ముందు ఫాలో అయిపోయింది. ఎలాంటి మనం రొట్టి కాల్చుకుంటుంది మన దగ్గర ఉంటుంది కదా, దానికి ఒక్కోసారి గాజులు ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము గాజుల స్టాండ్ లేనప్పుడు. ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలాంటిది ఒకటి తీసుకొని మనకి ఎన్ని గాజులు అనేవి ఉంటాయి కదా, అన్ని గాజులు కూడా వీటికి వేసేసుకోవాలి. మనకి ఎన్ని వస్తే అన్నీ కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకొని పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ ఉంచినట్లయితే మనం ఎక్కడైనా సరే తగిలించినా సరే ఇలాంటి దానికి ఎన్ని గాజులన్నీ ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు. ఒకే దగ్గర కూడా ఉంటాయి, తీసుకోవడానికి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. నచ్చిలంటే ట్రై చేయండి. అలాగే గాజులు వేసుకున్నప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా మెట్ల గాజులు వేసుకున్నప్పుడు ఫ్రిడ్జ్లోని ఒక 10 మినిట్స్ పాటు డ్రీపీజీలో పెట్టేసి ఉంచి మనం వేసుకున్నట్లయితే వీటికి కలర్ అనేది షేడ్ అవ్వదు, మెరుపు ఉంటుంది కదా, మెరుపు అన్నది అంటుకోకుండా గట్టిగా ఉంటాయి అన్నమాట. డెఫినెట్లీ ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏమన్నా, మనం ప్రతి ఒక్కరం పెరుగు అనేది తోడుపెడుతూ ఉంటాము. మనం ఇంట్లో పెరుగు తోడుపెట్టినా సరే ప్యాకెట్ పెరుగు అయినా సరే 2 రోజులకే పులిసిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ఎండు కొబ్బరిని కానీ పచ్చి కొబ్బరిని కానీ ఒక 2 ముక్కలు వేసేసి ఉంచి మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నట్లయితే పెరుగు అన్నది తొందరగా పులకుంటుంటుంది. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ పాత సాక్స్ అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. సాక్స్లతో ఏం చేయొచ్చో మీకు నచ్చేలాంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఇలా వాళ్ళని సాక్స్ని అయితే తీసుకోండి. మనం ఎప్పుడైనా ఒకసారి 2 సార్లు వేసుకున్న తర్వాత పిల్లలు టైట్ అయిపోయిన వదిలేస్తూ ఉంటారు కదా, అలాంటి సాక్స్ అయితే ట్రై చేయండి. ఇలా మనం కట్ చేసుకొని పై భాగం కట్ చేసి తీసేయాలి. చిన్న భాగాన్ని మనం ఇలా పలాసిన రబ్బర్ బ్యాండ్లా కట్ చేసుకుంటే మనం రెడీమేడ్ రబ్బర్ బ్యాండ్స్ అనేవి కొనుక్కుంటాం కదా, వాటి కింద యూజ్ చేసుకోవచ్చు. నచ్చినంటే ట్రై చేయండి. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఇలాగ జాలి గిన్నెలోనే కట్ చేసుకొని ఏదైనా క్లాత్ మీద ఆరబెట్టుకొని ఇలా బొడ్లు అనేవి తీసేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే పచ్చిమిరపకాయలు మనకి 15-20 డేస్ వరకు కూడా ఎక్కడ పాడవకుండా అప్పుడే తెచ్చుకున్నట్టుగా చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ అయితే ఫాలో అయిపోయింది. మెయిన్ అడుగున ఒక టిష్యూని కానీ న్యూస్ పేపర్ని కానీ వేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే పదును లేకుండా 20 డేస్ 10 డేస్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ ఎంత కాస్ట్లీ బ్లౌజులు కుట్టించుకున్నా సరే హుక్స్లు కానీ కాజాలు కానీ మనం చేతితోటే వేసుకోదు కదా, అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అయిపోయింది. 4 వరుస దారాన్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపించినట్లుగానే పువ్వులు అల్లినట్టుగానే మనం కాటాలు వేసుకుంటూ వచ్చినట్లయితే బ్లౌజ్కి కాజా అన్నది ఒక 1 మినిట్లో వేసేసుకోవచ్చు. ఇలా ఎన్ని కాజాలైనా సరే ఒక 5 మినిట్స్లో మనం బ్లౌజులకి వేసేసుకోవచ్చు. ఈ టిప్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. నచ్చేలా ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. చూసారా ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.